Young rebel star Prabhas కున్న ఫాలోయింగ్ ఏంటో మనకు తెలిసిందే. ఇక Baahubali తో నేషనల్ వైడ్ పాపులారిటీ సంపాదించిన prabhas కు హీరోయిన్స్ లో కూడా మంచి క్రేజ్ ఉంది. అంతేకాదు, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచులర్ అయిన prabhas ఒప్పుకుంటే చాలు ఎంతో మంది హీరోయిన్స్ అతన్ని పెళ్లాడేందుకు రెడీగా ఉన్నారు. వారిలో రీసెంట్ గా హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చి ప్రేక్షకుల మనసు గెలుచుకున్న poojajhaveri కూడా చేరింది. సుమంత్ అశ్విన్ నటించిన రైట్ రైట్ cinema తో హీరోయిన్ గా ఎంట్రీ ఇచ్చిన poojajhaveri రీసెంట్ గా వచ్చిన విజయ్ దేవరకొండ ద్వారకా cinema లో నటించింది. మొదటి cinema తో అంతగా ఆకట్టుకోలేని అమ్మడు విజయ్ ద్వారకాలో మాత్రం ఆడియన్స్ లో రిజిస్టర్ అయింది. ఛాన్స్ దొరికితే చాలు టాలీవుడ్ లో తిష్ట వేసే ఆలోచనలో ఉన్న ఈ అమ్మడు ఇక్కడ అవకాశాల కోసం వెయిట్ చేస్తోంది. ఇక Tollywood handsome hero, most eligible bachelor అయిన prabhas ను టార్గెట్ చేసిన పూజ prabhas ఒప్పుకుంటే చాలు కానీ అతన్ని పెళ్లాడతానంటోంది. మరి prabhas అంతలా అమ్మడిని డిస్టర్బ్ చేస్తున్నాడని అనుకోవచ్చు. ఆమె ఓపెన్ అయింది, కానీ prabhas ఇలా ఒప్పుకుంటే చాలు తన భార్య అవడానికి ఎంతో మంది రెడీగా ఉన్నారు. ఇక Baahubali షూటింగ్ కంప్లీట్ కాగానే పెళ్లి మ్యాటర్ డిసైడ్ చేశానన్న prabhas ఇంకా దానికి టైం పడుతుందని చెప్తున్నాడు. పెళ్లి మ్యాటర్ పై ఇంకా ఎంత ఆలస్యం చేస్తే అంతమంది హీరోయిన్స్ prabhas మీద ప్రేమను బయట పెట్టేస్తారేమో. prabhas పెళ్లి పెద్ద కృష్ణంరాజు కూడా ఈ విషయంపై ఎలాంటి అప్డేట్ ఇవ్వకపోవడం కాస్త ఆశ్చర్యంగానే ఉంది.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.